హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావం అత్యధికంగా తమిళనాడుపై తీవ్రంగా పడిందంటున్నారు. కొన్ని గంటలుగా అతి భారీ వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అధిక వర్షపాతం నమోదవుతోంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఇప్పుడు తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తుఫాన్గా మారడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీనికి ఇదివరకే ఫెంగల్ అని నామకరణం అయితే చేశారు. ఈ పేరును సౌదీ అరేబియా అయితే సూచించింది. ఇక ఈ సీజన్లో సంభవించబోతున్న ఆ మూడో తుఫాన్ అయితే ఈ ఫెంగల్ అనే చెప్తూ ఉన్నారు. మంగళవారం రాత్రి పదకొండున్నర గంటల సమయానికి ఈ వాయుగుండం దక్షిణ బంగాళాఖాతం, తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగంలో స్థిరంగా కనిపించింది అంటున్నారు. ఇక శ్రీలంకలోని ట్రింకోమలీకి ఆగ్నేయ దిశగా నూట తొంభై కిలోమీటర్లు, అలాగే దక్షిణ తమిళనాడులో నాగపట్నానికి ఆగ్నేయంగా తూర్పు ఆగ్నేయ దిశగా నాలుగు వందల డెబ్బై, పుదుచ్చేరికి ఆగ్నేయ దిశగా ఐదు వందల ఎనభై, చెన్నైకి ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఇది ప్రస్తుతం అయితే కేంద్రీకృతమైందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇది క్రమంగా ఆగ్నేయ దిశగా కదులుతోందని, ఈ సాయంత్రానికి తుఫాన్గా మారడానికి పూర్తి అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక తుఫాను పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం తమిళనాడు ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యలు అయితే చేపట్టింది. నాగపట్నం, మై మైలాడుదురై, అలాగే కడలూరు, రామనాథం రామనాథపురం, విల్లుపురం, అలాగే మదురై, తూత్తుకూడి, కన్యాకుమారి జిల్లాలకు జాతీయ విపత్తు నిర్వహణ బలగాలను కూడా తరలించడం జరిగింది. కాంచీపురం, తిరువల్లూరు, తిరువారూరు, ఇక ఇలా ఇలా అనేక ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆయా జిల్లాల్లో పాఠశాలలు కూడా సెలవునైతే ప్రకటించింది ప్రభుత్వం. ప్రస్తుతం చెన్నైలోని ఇదే తరహా పరిస్థితి అయితే నెలకొంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు అయితే పడుతున్నాయి. చెన్నై సెంట్రల్, అన్నానగర్, అలాగే నుంగంబాక్కం, వడపళని, అంబత్తూర్, బేసిన్ బ్రిడ్జ్, అడయార్, షోలింగపూర్, మీనంబాక్కం ఇలా చాలా ప్రాంతాల్లో రాత్రంతా కూడా వర్షం అయితే దంచి కొట్టింది. ఇది గనక దిశ మార్చినట్లయితే గనక ఏపీపై వైపీ వైపు కూడా తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.